Welcome to Pura Local News. Triple R సినిమాతో టాలీవుడ్ స్టార్ హీరోలు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని గడించారు. ఈ సినిమా ద్వారా ఇరువురు పలు ఘనతలు సొంతం చేసుకున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఆస్కార్ కమిటీలో స్థానం కూడా సంపాదించాడు. పలు ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ పై ఫ్రంట్ పేజ్లోనూ మెరిశాడు. ఇక తాజాగా మరో ఘనతను సాధించాడు. ఏషియన్ వీక్లీ న్యూస్ మ్యాగజైన్కు బ్రిటన్లో ఎంతో పాపులారిటీ ఉంది. ఇక తాజాగా తాజాగా ఏషియన్ వీక్లీ న్యూస్ ఈస్టర్ను రెండు వేల ఇరవై మూడు పేరిట టాప్ యాభై ఏషియన్ స్టార్లను ప్రకటించింది. ఇందులో తారక్ కూడా స్థానం దక్కింది. ఈ లిస్టులో తారక్ ఇరవై ఐదో స్థానంలోనూ ఉన్నాడు. ఇక తెలుగు ఇండస్ట్రీ నుంచి ఈ ఘనతను సాధించిన ఏకైక నటుడు ఎన్టీఆర్గా నిలిచాడు. ఇక సినిమాల విషయానికి వస్తే తారక్ ప్రస్తుతం దేవరా సినిమాలో నటిస్తున్నాడు. ఇక కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ భారీ చిత్రంలో తెరకెక్కబోతుంది. అండ్ ఈ చిత్రంలో జూనియర్ సరసన బాలీవుడ్ యంగ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంది. విలన్గా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.